50 లక్షలు ఎవడో ఒక 5 గజాలు 10 గజాలు లేకపోతే ఒక ఎకరమా అర ఎకరమా అని కానీ ఇంత దోపిడీ అండి, ఇదా అండి. కాబట్టి మీ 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 తాలూకా మీ మాధ్యమాలు కూడా మీ తాలూకా కోఆపరేషన్ కూడా కావాలి. పక్కన పెట్టండి. మీకేమైనా సరే రాజకీయ పక్షాలతో మీకు ఏదైనా సానుభూతి ఉంటే, సానుకూలత ఉంటే దయచేసి సానుకూలత పక్కన పెట్టండి. ప్రజల గురించి, మన ప్రభుత్వం గురించి, వ్యవస్థ గురించి ఆలోచన చేయమని మీ తాలూకా మీ టీవీలు కూడా కోరుతున్నాను, మీ పత్రికలు కూడా కోరుతున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి ఇలాంటి వాటిని సమర్థిస్తే రాష్ట్రంలో చాలా ప్రమాదకర పరిస్థితులు రాబోయే కాలంలో వస్తాయి. ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి ఆలోచన కోరుతున్నాను. ఈ విషయం తీసుకుని రేపు వాళ్ళు వెనక్కి వస్తే చాలా సంతోషం, లేనప్పుడు మాత్రం దయచేసి ఏ ఒక్కరు దీన్ని సమర్థించినా ఈ దేశం తాలూకా, ఈ రాష్ట్రం తాలూకా అభివృద్ధికి ఆటంకులు అవుతారు మీరు. ఈ విశాఖపట్నం కబ్జా చేస్తున్న భూ కబ్జాలోను అవినీతిలోనూ మీరు అందరూ ఎవరైతే ఇందులో ఉంటారో వాళ్ళు భాగస్వాములు అవుతారు. దయచేసి ఆ మచ్చని తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదో మా నోటితో చెప్తున్నాను కాదు, మీరే వాస్తవాలు తెలుసుకోండి. పదండి వెళ్దాం, కావాల్సి అందరూ కలిపి నిర్ధారణ కమిటీ కింద వెళ్ళి అడుగుదాం. ఇందాక చెప్పారు పెద్దలు, ఏదైతే 54 ఎకరాలు ఎప్పుడో మా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఎప్పుడో కేటాయించింది, కొన్ని సంస్థలు అధిక సంస్థలు కేటాయించింది. దాంతో మరి అటువంటి కేటాయించిన సంస్థలు ఏ రకంగా ఇస్తారు? మరి చట్టాలు చెప్తున్నాయి. చట్టం ఒకసారి వచ్చిన చట్టాన్ని ఒకరు క్యాలిక్యులేట్ చేసిన దాన్ని ఆ డిఫామ్ పట్టాన్ని క్యాన్సిల్ చేయాలంటే ప్రభుత్వానికి మళ్ళీ అది రావాలి. దాంతోపాటు ప్రభుత్వం దాన్ని పరిశీలించాలి. ఆ సంస్థకు కానీ ఇంతకుముందు భూములు ఇవ్వకపోతే అప్పుడు అవసరం అనుకుంటే ఆ సంస్థలుగా పూర్వపరాలు పరిశీలించాలి. అప్పుడు దాని మీద వచ్చి ఆలోచన చేయాలి. అంతేగాని ఏంటి దోపిడీ? ఇంతకుముందు ఆల్రెడీ ప్రభుత్వం మీకు ఇచ్చింది కదా భూమి, మీకు మీ సంస్థ సరిపోయిన భూమి ఉంది కదా, మళ్ళీ దేనికోసం ఆలోచన చేయమని కోరుతున్నాను దయచేసి. అందుకే ఈ పత్రికా సమావేశం నిష్పక్షపాతంగా ఈ ప్రాంతం మీద, ఈ రాష్ట్రం మీద మీకున్న మా ఆవాసంతో మీకున్న అభిప్రాయాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కానీ ఈ దోపిడీలో ఈ పత్రికల తాలూకా మీ ఎవరి సోదరులు ఎవరు కూడా ఇందులో దోపిడీకి మీ పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ దోపిడీలో భాగస్వాములు అవ్వద్దని కోరుతున్నాను దయచేసి. అలాగే మేము మా తాలూకా పార్టీ పరంగా కూడా మేము తీసుకున్న నిర్ణయం ఇవాళ చెప్పాను కార్యాచరణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రేపు 11 గంటలకి మున్సిపల్ కమిషన్ని కలిసి ఏదైతే తీర్మానం 30వ తారీఖు నాడు ఉన్న తీర్మానాన్ని, ఏదే ఈ కౌన్సిల్ తీర్మానాన్ని అందులో నుంచి తొలగించమని, అలాగే 29వ తారీఖు నాడు గీతం యూనివర్సిటీ ఏదైతే 54 ఎకరాలు మా స్వాధీనంలో ఉందని చెప్పని సాక్షాత్తు పార్లమెంట్ సభ్యులే, ఆ కమిటీ చైర్మనే, ఆ సంస్థ చైర్మనే వెల్లడించాడో, మా భూమి కబ్జా మేము చేశాము, మా దగ్గర ఉందని చెప్పాడో దాన్ని పరిశీలించడానికి ఆ తదుపరి 30వ తారీఖున సమావేశంలో వెళ్ళి దీన్ని సమావేశంలో దీన్ని వ్యతిరేకిస్తూ మనం తీసుకున్న నిర్ణయం ఈ ప్రక్రియని గాంధీ నిరసన దీక్షని మరి గాంధీ విగ్రహం ద్వారా visakhapatnamలో ఉన్న 7 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మేధావులు సంఘాలు అందరూ దీన్ని సమర్థిస్తున్న వారు, రాజకీయ పక్షాలు, వ్యక్తులు అందరూ కూడా వచ్చి అక్కడ నిరసన దీక్ష చేయాలని మరి ఈ నిర్ణయించామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
నిరసన దీక్ష. గాంధీ
దీని తర్వాత 30 తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి మళ్ళీ మా తాలూకు కార్యాచరణ ఉంటుంది. ఆ కార్యాచరణ మళ్ళీ మీ ద్వారా తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
కౌన్సిల్ మెంబర్షిప్ మీది
విద్యా సేవలు అందిస్తున్న సంస్థలకి భూములు కేటాయిస్తున్నారు. విద్యా సేవలు అందిస్తున్న సంస్థకి అలాగే పెట్టుబడి పెట్టే సంస్థలు కూడా భూములు కేటాయిస్తున్నారు. దాంట్లో తప్పేమిటి అని అంటున్నారు. మరి
అదే అడుగుతున్నాను, విద్యా సంస్థలు కేటాయించిన దానికి ఒక పరిమితి
కేటాయించడం వేరు, కొట్టేయడం వేరు.
ఉంటుంది. ఒకటి కేటాయించడం వేరు, ఇది కబ్జా.
కొట్టేయడం వేరు కదా.
ఇది కబ్జా. సాక్షాత్తు 50, 30 మా ఆధీనంలో ఉందని చెప్తున్నాడు. అసలు ఇలాంటి కబ్జాదారులు వచ్చి రాజ్యాంగ హక్కుల్లో చెప్పుకోవడానికి సిగ్గు. మేము 30 సంవత్సరాల పాటు రాజకీయాలు ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి విద్యా సంస్థలు ఉన్నాయి, ఈ రకమైన దోపిడీ, ఈ రకమైన కబ్జాలు, ఈ రకమైన ఆలోచన మా ఎవరికి లేవే లేవే ఈ రకమైనవి. ఇంకో విషయం మీకు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఈ కౌన్సిల్లో ఎమ్మెల్సీ అయిన తర్వాత నేను కౌన్సిల్కి వచ్చాను లేదా, ఇలా లేదా చెప్పండి. మీరు సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలా లేదా చెప్పండి దయచేసి. ఇల్లేనా అనండి, వచ్చాను ఇల్లేనా ఇల్లేనా?
వచ్చానని చెప్పను.
ఈ కౌన్సిల్కి వస్తున్నారు, ఆ కౌన్సిల్కి వస్తున్నారు.
ఏది
ఆ కౌన్సిల్, ఈ కౌన్సిల్ గురించి చెప్పు.
సరే, దానికి ఎలాగ జీవీఎంసీది.
ఈ జీవీఎంసీకి ఇలానా ఇలానా వెళితే ఇవాళ రేపు కౌన్సిల్కి వచ్చి నాకు నోటీస్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మీరు మెంబర్ కాదంటారు. అంటే ఏ రకంగా ప్రభుత్వం తాలూకా దౌర్జన్యం, ఏ రకంగా ప్రభుత్వం వచ్చి చట్టాన్ని చేతిలో తీసుకుంటుంది, ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని ఈ అపహాస్యం చేస్తుంది. సాక్షాత్తు ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్కే, ఒక స్థానిక సంస్థల నుంచి ఎన్నికైన వాళ్ళకే వీళ్ళందరూ నాకు ఓటేస్తే నేను గెలిచాను.
స్థానిక సంస్థల నుంచి ఎన్నికయ్యారు. ఈ కార్పొరేటర్ వాళ్ళే
వీళ్ళందరూ నేను 4 కౌన్సిల్ 5 కౌన్సిల్కి వచ్చి అటెండ్ అయినా నాకు వచ్చిన వాళ్ళకే రేపు వచ్చి లేదని చెప్తే ఇందాక కలెక్టర్ కమిషన్ అంటే సార్ పరిశీలిస్తా, పరిశీలించడం what non sense, పరిశీలించడం ఏంటి ఏమనుకుంటున్నారు అంటే చట్టాన్ని ఏ రకంగా చేతిలో తీసుకుని, ఏ రకంగా దౌర్జన్యం చేసి, ఏ రకంగా అవినీతి చేసి, ఏ రకంగా దోపిడీ చేద్దాం ఈ రాష్ట్రాన్ని అనుకుని చూస్తున్నారో అర్థమవుతుంది ఈ కూటమి ప్రభుత్వం.
మరి ఉన్నాయి కదా, ఒప్పుకున్నా మీరే చెప్తారు కదా. మరి ఉన్నప్పుడు ఏ రకంగా నేను మరి వెళ్ళడానికి వీల్లేదు చెప్పండి, నాకు అర్థం అవట్లే.
ఏమన్నా గీతం
ఇదిగో రేపు అయిన తర్వాత రేపు అందరితో ఫోన్లో మాట్లాడతాం, అందరితో మాట్లాడి ఎవరు వస్తే వాళ్ళందరినీ కూడా 30వ తారీఖు నిరసన దగ్గరికి అందరినీ కూడా పిలుస్తాం. తర్వాత వాళ్ళతో ఎలాబరేట్ డిస్కషన్ని కార్యాచరణ రూపొందిస్తాం.
సార్, ఈ భూబదలాయింపుకి కౌన్సిల్ తీర్మానమే కీలకం. మేయర్ పదవినే అసలు ఆ బలం లేకపోయినా చిటికెన మార్చేశారు. తీర్మానం చేయడం పెద్ద కష్టమేం కాదు కదా, దాన్ని ఎలా అడ్డుకుంటారు అసలు?
ఇగో టెక్నికల్గా కష్టాలు నష్టాలు అనేక ప్రజలు రాష్ట్రంలో 5 కోట్ల మంది, 5 కోట్ల మంది ఆప్తాలు ఏదో స్వలాభంతోనో ఏదో లబ్ధితోనో ఏదో పరకో పైసా పరకో ఇచ్చి 5 కార్పొరేటర్లు వచ్చి లోపరుచుకొని మీ మేయర్ పీఠాన్ని మార్చేంతట్లో వచ్చి 5 కోట్ల మంది ప్రజలు ఉండరు.
చేస్తే తర్వాత ఏం చేయాలో చూస్తాం మేము. ప్రెస్ మీట్
ఈ ప్రజా ఉద్యమం తీసుకొస్తాం, రాష్ట్రాన్ని ఉన్న ఈ కూటమి ప్రభుత్వాన్ని కదిలిస్తాం, ఈ అవినీతిని అరికడతాం, వాళ్ళు చేస్తున్న అవినీతి బాగోతాన్ని వీధిలో పెడతాం, బట్టలు ఇప్పి రోడ్డు మీద నిలబెడతాం. ఈ చేస్తున్న కార్యక్రమాన్ని దానికోసం వాళ్ళు చేస్తున్నాం.
పేద
ఏ విషయాన్ని మీరు ఒక విషయానికి ఒక దీనికి దానికి దీనికి ముడిపెట్టకండి.
బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు.
బాధ్యత మీకు ఇంతసేపు చెప్పింది అది. మీరు అసెంబ్లీకి వెళ్ళడం, నేను వెళ్తాను రేపు కౌన్సిల్ అడుగుతాను
32 లక్ష 30
కాదా? కౌన్సిల్కి ఏం కాదా? అది శానిటీ లేదా? కాదు. అసెంబ్లీ లేకపోవడం వెళ్ళడము వేరు, సమస్య వేరు.
అతను
అసెంబ్లీకి వెళ్ళడం వేరు, సమస్య వేరు. దానికి దీనికి దయచేసి ముడిపెట్టకండి.
సార్
మీరు ఎంత సీరియస్ ఇష్యూని తీసుకొచ్చి ఏంటి ఎవరో తెలియలేని అవివేకంగా ఉంటున్న మాటలు మాట్లాడి దాంట్లో మీరు భాగస్వాములు అవ్వద్దు. దయచేసి
ఏబిఎన్ కూడా ల్యాండ్ ఇచ్చారు ఇక్కడ.
సార్
దయచేసి మీరు మాటలు భాగస్వాములు అవ్వద్దు.
సార్, మీ ప్రభుత్వ హయాంలోనే భూమిని స్వాధీనం చేసుకున్నారు. అక్కడ వరకు బౌండరీస్ గీశారు, కానీ దాన్ని ఎందుకు సపరేట్ చేయలేకపోయారు అసలు పూర్తిగా? అది చేయకపోవడం వల్లే కదా ఇవాళ నా ఆధీనంలో ఉందని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
గీసామంటే అర్థం ఏంటి? అలా కాదు, అది గీసామంటే అర్థం ఏంటి? గీసాము, తర్వాత వాళ్ళు న్యాయస్థానానికి వెళ్ళి కోర్టు నుంచి వచ్చి వాళ్ళకున్న డబ్బు బలంతో అధికార బలంతో కోర్టు నుంచి వచ్చి తెచ్చుకున్నారు. అది ఉంది, ఆగింది, అది ఆగింది.
ఆ కోర్టులో ఉన్నదాన్ని ఇలా చేయొచ్చా సార్?
బోర్డులు పెట్టాం కదా, చేయకూడదు.
కోర్టులో
అదే కదా మేము అడుగుతుంది, అదే కదా మేము అడుగుతుంది.
అదే కదా చెప్పేదంతా అదే కదా.
అది న్యాయం కాదు కదా.
కాదు కాదు, ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు జగన్ గారు వెళ్తారా అని. మీకు అసలు బాధ్యత ఉందా? ఒక ఛానల్గా, ఒక మీడియాగా ఇది కరెక్ట్ అని మీరు సమర్థిస్తున్నారా? 32 లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు జగన్ గారు ఇస్తే ఈయన ఎవరికి ఇస్తున్నాడు భూములు? కొడుకు తోడల్లుడికి, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి దారదత్తం చేస్తున్నాడు. ఏది కరెక్ట్ అని చెప్తారు మీరు చెప్పండి. మీరు ఒక జర్నలిస్ట్గా, ఒక మీడియా సంస్థగా పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన జగన్ గొప్ప, సొంత కుటుంబ సభ్యుడికి వేల కోట్ల రూపాయల ఆస్తి కట్టబెడుతున్న chandrababu naidu గొప్ప చెప్పండి. అసెంబ్లీకి వెళ్ళి సంగతి తర్వాత చూద్దాం. చెప్పండి.
అది తర్వాత, అది 30వ తారీఖు తర్వాత, 30లో కౌన్సిల్లో జరుగుతున్న ఈ తీర్మానం తర్వాత అప్పుడు ఏ కార్యాచరణ చేద్దామనేది మా పార్టీలో మా నాయకులు మీ అందరం కూర్చొని అప్పుడు డిసైడ్ చేసి మాతో కలిసి వచ్చిన అన్ని పార్టీలు కానీ, ప్రజాపక్షాలు కానీ, వ్యక్తులు కానీ, పోరాట యోధులు కానీ అందరితో కలిసి మరి కార్యాచరణ రూపం అప్పుడు చెప్తాం.
చేస్తాం. ఆ తర్వాత ప్రజా పోరాటం, న్యాయ పోరాటం అన్నీ చేస్తాం. ఇక్కడ ఎందుకు జగన్ గారి దగ్గర కూర్చుంటాం. ఇది స్థానిక సమస్య కాదు కదా సార్.
పాలకవర్గం మొత్తం తిరిగిపోతుంది. ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ చేస్తున్నారు కదా, వైసీపీ కార్పొరేట్ టీడీపీలోకి వెళ్ళారు కదా, వాళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని సైలెన్స్ కూడా చేశారు.
నాకు ఇవన్నీ మీరు చిన్న చిన్న విషయాన్ని పెద్ద విషయంతో మా ఈ ప్రభుత్వానికి ఇప్పుడు చెప్పేది ఏంటారా మీరు,
అడ్డుకోవడానికి మీకు మెజారిటీ వచ్చేది కదా.
ఒళ్ళు కర్ర
నా తాలూకా సభ్యత్వానికే లోనికి వచ్చి రాకుండా ఆపిస్తే ఇంక ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? దయచేసి మీ ద్వారా చూస్తున్న రాష్ట్ర ప్రధానికి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి.
అరాచకంగా
ఇక ఎంత అన్యాయంగా ఎంత ఏ రకంగా ఉందో ఈ ప్రభుత్వం తాలూకు పనితీరు. ఈ రాష్ట్రంలో
మిమ్మల్ని రానివ్వరు కానీ ఆయన అసెంబ్లీకి వచ్చి అడగాలంట.
ఉన్న ఒక కౌన్సిల్లో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇక్కడి నుంచి ఎన్నికైన ఒక మెంబర్ని, ఓ 4 సమావేశాలు 5 సమావేశాలకు వెళ్ళిన ఒక మెంబర్ని ఇవాళ వచ్చి ఇది ఉందని తను వచ్చి మీరు రావడానికి వచ్చి లేదు అని అంటే
శిలాఫలకాల్లో పేరుంది.
ఇంకేమంటాం? కాబట్టి దయచేసి దీన్ని సీరియస్నెస్ని ఇంకా మిగతా పక్కదారు పెట్టించి ఇంకా మిగతా ప్రశ్నల కంటే ఇది సీరియస్నెస్, ఈ తాలూకు దోపిడీని, ఈ అరాచకాన్ని, ఈ chandrababu naidu కుటుంబ సభ్యులు చేస్తున్న ఈ భూదోపిడీని, ఈ అవినీతిని, ఈ కార్యక్రమాన్ని దయచేసి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం మాకందరి మన బాధ్యత గల విజ్ఞత గల ప్రతి పౌరుడికి, ప్రతి ఛానల్కి, ప్రతి ఛానల్ అధినేతకి ఉన్నదనేది మనం చేస్తూ సెలవు.
పక్కదారి మీ దగ్గర మీరు తీసేయండి బాబు.
తీయండి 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 ప్లీజ్. తర్వాత మాట్లాడు చేయడానికి వీలని చేస్తాం కదా, మరి ఏ రకంగా ఈ 54 ఎకరాలని ఏ రకంగా చేస్తాం అది. అందుకే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారితో సంప్రదించిన తర్వాత ఓ నిర్ణయం తీసుకున్నాం. దీని మీద ప్రజా ఉద్యమం చేయాలని, పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని, రేపు కౌన్సిల్లో జరుగుతున్న ముందు ఈ తీర్మానం నుంచే దీన్ని ప్రారంభించాలని ఇవాళ మా సభ్యులందరం కూడా, కౌన్సిల్లో సభ్యుల, కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు, మెంబర్లు అందరం కూడా కూర్చొని, పెద్దలు అందరితో సలహా సంప్రదించి కూర్చొని ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. కార్యాచరణ ఇప్పటికే ఒకటిగా రెండు చెప్పారు. ముందుగా అసలు ఏదైతే తీర్మానం ఉందో ఈ తీర్మానం పెట్టడానికి వీల్లేదు అనే దాంట్లో ప్రారంభిస్తున్నాం. రేపు ఉదయం 10:30 గంటలకి, 11 గంటలకి కమిషనర్ గారిని